Hi viewers, big breaking and ఇంతే, నాకు వేరే కొత్త పదం రాలా, ఇంతే. ఏంటి, వేల కోట్ల వ్యాపారం చేశారు, డబ్బులు పోగేసుకున్నారు. ఇప్పుడు ఆ ప్రోడక్ట్ వల్ల తేడా ఉందని తెలిసి కేసులు వేస్తే, విత్ ప్రూఫ్లు కోర్టుకు సబ్మిట్ చేస్తే ముందు కాదు కూడదని, ఇప్పుడు ఆ తర్వాత నిజమే అని ఒప్పుకొని మరలా ఇంకెన్ని కేసులు వస్తాయి ఏంటో బాబు అని చెప్పేసి ముందు మనది ఆపేద్దాం అని చెప్పేసి ఆపేశారు. ఎవరు? AstraZeneca వాళ్ళు, ఆక్స్ఫర్డ్ AstraZeneca వాళ్ళు, ఆక్స్ఫర్డ్ కలిసి AstraZeneca వాళ్ళు తయారు చేశారు. మన దగ్గర వచ్చేసి Covishield. అది వాళ్ళు అదేమంటే మేము ఆ వ్యాక్సిన్కి సంబంధించి దాని మీద రాసాం, లక్షలో ఒకరికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, బ్లడ్ క్లాట్ అవటం, హార్ట్ పెయిన్ రావటం, ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోవటం ఇవన్నీ చెప్పేసి మేము ఆల్రెడీ చెప్పాం. Then మేము రెస్పాన్సిబుల్ కాదు కదా, ఆయా దేశాలు వాళ్ళు రెస్పాన్సిబుల్, ఆయా ప్రభుత్వాలని ఆ వేళ అన్నారు. మన దేశంలో గతంలో ఇలా వ్యాక్సిన్ తీసుకున్న కొద్ది రోజులు చనిపోతే వాళ్ళు కంప్లైంట్ రేస్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పింది, మాకు సంబంధం లేదు వాళ్ళు చెప్పారు. Then ఇప్పుడు Vishal Tiwari already case run చేస్తూ ఉన్నాడు. వేల కోట్లు వాళ్ళు సంపాదించుకున్నారు, మరణించిన వారి కుటుంబాలకి కొంచెం సాయం చేయలేరా, డబ్బులు ఇవ్వలేరా? అండ్ అది తీసుకున్న సైడ్ ఎఫెక్ట్ వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సాయం చేయలేరా? వ్యాక్సిన్ తీసుకున్న 6 నెలల తర్వాత ఏదైనా జరిగితే వాళ్ళకి సంబంధం లేదు, ఓకే. బట్ వ్యాక్సిన్ తీసుకున్న కొద్ది రోజులకి, కొద్ది వారాలకి ఇలా జరిగినప్పుడు యాజ్ పర్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మరి వ్యాక్సిన్ వల్ల అన్నట్టే కదా, మరి వాళ్ళు సాయం చేయాలి కదా, వాళ్ళని ఆదుకోవాలి కదా అని ఆయన పోరాడుతూ ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఆల్రెడీ మార్చ్ 20వ తారీఖున బ్రిటన్లోనే చెప్పేశారు, చాలు మేమేదో సమాజసేవ చేద్దామని చెప్పేసి వ్యాక్సిన్ కనిపెట్టాం, ఇచ్చాం, బట్ అప్పుడు కూడా అలర్ట్ చేసాం, లక్షల ఒకరికి వచ్చిద్ది అని, లక్షల ఒకరికి వచ్చింది అని చెప్పేసి మిగతా 99,999 తీసుకోకపోతే ఈ కరోనా వల్ల ఇంకెన్ని వందల మంది వేల మంది చనిపోయారు మీరే గుర్తు తెచ్చుకోండి, మేము చేసింది మంచే, మేము వ్యాపారం చేసిన మాట నిజమే, అంత మాత్రాన డబ్బు పంచాలి, అంతే వాళ్ళు ఎంత అంటే అయ్యేది కాదు అని అంటే కోర్టు ససేమేర అంది. ఇంక దాన్ని ఇంక ఏమన్నారు, సరే ఇంక అట్టయితే వద్దు, ప్రపంచవ్యాప్తంగా మా యొక్క ఫార్ములాతో తయారైన వ్యాక్సిన్లు ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా మేము బంద్ పెట్టేస్తున్నాం, ఇంకా ఈ వ్యాక్సిన్లు ఇంక ఉండవు, స్టాప్ చేసేస్తున్నాం, ప్రొడక్షన్ ఆపేస్తూ ఉన్నాం, ఎక్కడైనా కనుక ఉంటే వాడిని కాల్ బ్యాక్ చేస్తూ ఉన్నాం, ఇవి ఇంకా మార్కెట్లో ఉండవు, మేము ఇంకా తయారు చేయము ఇంకా అన్నారు. సో సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళకి ఇంకా వేరే వేరే తయారు చేస్తారు వాళ్ళు, అందులో ఇంకా Covishield అయితే వాళ్ళు ఇంకా తయారు చేయరు.
సో కరోనా ఇంకా అంతమైందని భావించవచ్చు. ఒకవేళ నిన్న మనం మాట్లాడుకున్నాం ఫ్లైట్ అని చెప్పేసి అమెరికాలో కూడా మరలా కరోనా వేరియంట్ ఒకటి వచ్చిందిరా బాబు అని. మరి దానికి మందులు అంటే ఆల్రెడీ ఎవరైతే 100% ప్రూవ్ అంటారు సైంటిఫికల్లీ బెస్ట్ అని ప్రూవ్ చేసుకున్న వ్యాక్సిన్లు ఉంటాయో ఇంకా అవి తీసుకోవాల్సిందే. సో కన్క్లూజన్ ఏంటి? వేల కోట్ల లక్షల కోట్ల వ్యాపారం చేసి డబ్బు తీసేసుకొని ఈరోజు బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళకి న్యాయబద్ధంగా డబ్బు ఇవ్వండిరా అంటే వాడు ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. చూసా వాడు మనిషి అసలు. ఇప్పుడు ఈ Covishield వాళ్ళు, సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళు మరి వీళ్ళని ఇస్తారా లేదా? సుప్రీంకోర్టు వచ్చి కమిటీ వేస్తుందా లేదా? Let's wait and see. Separate video ఇవ్వాలనుకున్నాను కానీ బట్ ఇందులోనే చెప్తున్నా. ఎవరో చెప్పున్నారు ఎన్నికలప్పుడు ఇదంతా కాంగ్రెస్లో చేస్తున్న హడావుడి కుట్ర ఇదంతా అంటున్నారు. కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి. 3 సంవత్సరాలుగా బ్రిటన్ కోర్టులో నడుస్తున్న ఇదంతా కూడా అక్కడ అన్ని సబ్మిట్ చేస్తే అప్పుడు వాళ్ళు ఒప్పుకున్నాడు, ఎస్ మా ప్రోడక్ట్ వల్ల మా వ్యాక్సిన్ వల్ల కొంతమందికి ఇలా అయిద్దని. వాడు నిజం ఒప్పుకుంటే ఇప్పుడు కావాలనుకున్నాడు అంటారేంటి? వాడు ప్రపంచవ్యాప్తంగా వాడి ఉన్నాయి కొన్ని లక్షల కోట్ల వ్యాపారం. ఏది లక్షల కోట్ల వ్యాపారం Modi కోసం ఇది చేశాడా? అండ్ Modi వచ్చేసి వ్యాక్సిన్లకి కారణం అని చెప్పేసి మనం ఏమైనా అన్నామా? కాదు కదా. వ్యాక్సిన్ కంపెనీ గురించి మనం మాట్లాడతాం, Modi గురించి మాట్లాడతా. సో ఇప్పటికైనా సరే పనికి మాలిన విషయంలో రాజకీయం చేయకండి, కొంచెం మానవత్వంతో ఆలోచించండి.